నమస్తే శివరావు గారు.
నమస్తే అమ్మా.
శివరావు గారు, చర్లపల్లి డ్రగ్స్ కేసు గురించి ఆల్రెడీ మనకి ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది, మనం వింటూ ఉన్నాము. ఓలేటి శ్రీనివాస్ అనే ఒక పర్సన్ ఇందులో మెయిన్ విక్టిమ్ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ డ్రగ్స్ కేసు గురించి చాలా రకాల కథనాలు వినబడుతూ ఉన్నాయి బయట. ఎవరో ఒక లేడీ ద్వారా ఈ డ్రగ్ మాఫియా అనేది బయటపడింది అని చెప్పేసి. అసలు ఈ డ్రగ్స్ కేసు పరిస్థితి ఏంటి? ఒకవేళ ఈ డ్రగ్స్ కేసు అనేది ప్రూవ్ ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు ఆ ఓలేటి శ్రీనివాస్ అనే పర్సన్కి ఎలాంటి శిక్షలు పడబోతున్నాయి? దీని గురించి మీరు చెప్పండి.
ఇప్పుడు నార్మల్గా ఇక్కడ ఏంటి అని అంటే అందరినీ ఆశ్చర్యపరిచేటువంటి విషయం అండి. ఒక అమ్మాయిని అరెస్ట్ చేసినారు ఇక్కడ ముంబైలో, ముంబై పోలీసులు అరెస్ట్ చేసినారు. ఆ అమ్మాయి వచ్చేసి బంగ్లాదేశ్ యువతిగా గుర్తించి ఉన్నారు. బంగ్లాదేశ్ యువతిని ముంబైలో అరెస్ట్ చేస్తే ఆ వ్యక్తి ఇచ్చినటువంటి సమాచారం మేరకు వాళ్ళు హైదరాబాద్ చర్లపల్లిలో వాగ్దేవి ల్యాబ్స్లో రైడ్ చేసినప్పుడు మనకి ఇక్కడ డ్రగ్స్ దొరుకుతూ ఉంది. నిజంగా ఏంటి అని అంటే ఇక్కడ వాళ్ళు మనకున్న సమాచారం ఏంటి అంటే ఒక కానిస్టేబుల్ని కూడా వాళ్ళు అక్కడ ఒక లేబర్ లాగా ఎంగేజ్ చేసి ఉన్నారు. సో ఎంగేజ్ చేసి వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది ఏంది అన్నటువంటి సమాచారాన్ని తీసుకొని పక్కా సమాచారం అందిన తర్వాత వాళ్ళు రైడ్ చేసి ఉన్నారు. ఆ రైడ్లో ఏంటంటే అందరం కూడా అసలు నిజంగా హైదరాబాద్లో మనకి ఎందుకు ఇన్ని రోజుల నుండి సమాచారం దొరకలేదు, ఇక్కడ ఉన్నటువంటి బడాబాబులు కావచ్చు, రాజకీయ నాయకుల హస్తం ఏమైనా ఉందా?
ఆల్మోస్ట్ పది సంవత్సరాలు
ఎందుకనంటే పది పన్నెండు సంవత్సరాల నుండి ఇక్కడ జరుగుతున్నది అని చెప్పేసి అనధికారిక సమాచారం ఉన్నప్పుడు సరే పది పది సంవత్సరాలు కాకపోయినా కనీసం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే జరుగుతూ ఉంది. సో మరి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, పోలీసులు మరి ఇంత సమాచారం లేకుండా ఇంత ఇంటెలిజెన్స్ అనేది ఇంతగానం ఫెయిల్ అయ్యి ఉన్నదా ఏంటి అని అంటే ఈరోజు మనం ఏమనుకుంటాం, ఇప్పటివరకు డ్రగ్స్ అనేది మనకు వేరే రాష్ట్రాల నుంచి లేకపోతే విదేశాల నుంచి వస్తుందేమో, దాన్ని మనం ఇక్కడ యువత హైదరాబాద్లో తీసుకుంటున్నారు అనుకున్నాం. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఆశ్చర్యకరంగా మనమే డ్రగ్స్ సప్లయర్స్గా మారిపోయినాం హైదరాబాదీలో.
ఒక టైంలో ఏంటంటే కొన్ని మాస్ ఏరియాస్లో దొంగసారా కాస్తున్నారు అని చెప్పేసి చెప్పేవారు. అది బయటపడింది అంటే అదే పెద్ద హైలైట్లా ఉండేది. బట్ ఇప్పుడేంటంటే కొన్ని ఏరియాస్లో డ్రగ్స్, అది కూడా కొన్ని సంవత్సరాల నుంచి, అంటే ఈ మిస్టరీస్ అన్ని కూడా ఎప్పుడు
నిజంగా ఏంటి అని అంటే అధికారులు అంటే దానికి సంబంధిత అధికారులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, బాధ్యత తీసుకోవాలండి, తప్పించుకోవడానికి లేదు ఇందులో. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాల నుండి మన హైదరాబాదు డ్రగ్స్కి ఒక హబ్గా ఒక మ్యానుఫ్యాక్చర్ యూనిటే మన హైదరాబాద్లో ఉంది అన్నప్పుడు చెర్లపల్లిలోనే ఉందా? ఆ వాగ్దేవి ల్యాబ్స్ ఒకటేనా, లేదు ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏంటి అని అంటే ఇప్పుడు ఒక బంగ్లాదేశీ యువతి ఫాతిమా అని చెప్పేసి మనకి ముంబైలో దొరికినప్పుడు ఆమె ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆమె ఇచ్చినటువంటి సమాచారం మేరకు వాళ్ళు ఇక్కడ ఒక కానిస్టేబుల్ని లేబర్గా ఎంగేజ్ చేసి ఆ వాగ్దేవి కంపెనీకి పంపించి అక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ తర్వాత ముంబై పోలీసులు ఎక్కడి నుంచో వచ్చిన పోలీసులు మన దగ్గర రైడ్ చేసి మన డ్రగ్స్ కేంద్రాన్ని బయటికి తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు, what they are doing exactly అనేది మనకు గమనించాల్సిన విషయం. ఏదంటే నేను అడుగుతున్న క్వశ్చన్ కాదు, ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నటువంటి క్వశ్చన్, ప్రతి ఒక్కరు రేజ్ చేస్తున్న క్వశ్చన్. తెలుసు సినిమా ఎప్పుడు డ్రగ్స్ సంబంధించి వచ్చిన సినిమా వాళ్ళు కావచ్చు, లేకపోతే నార్మల్గా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు వినబడతా ఉన్నాయి. మరి వాళ్ళకి ఎప్పుడు సమాచారం అందలేదా? హైదరాబాద్ అది కూడా చర్లపల్లి కేంద్రంగా ఇవాళ డ్రగ్స్ తయారవుతుందని అంటే what we are doing, ఇక్కడ సిస్టమ్ ఖచ్చితంగా ఫెయిల్ అయిందా అని అంటే ఫెయిల్ అయిందనే చెప్పాలి.
డెఫినెట్గానా సార్? అంటే సిస్టమ్ ఫెయిల్ అయింది అని చెప్పే కంటే ముందు కూడా చర్లపల్లి లాంటి ఏరియాలో జరుగుతున్నప్పుడు
దాదాపుగా అది ఏంటంటే మెఫిడ్రిన్ అని చెప్పేసి ఒక పదార్థం పేరు చెప్తా ఉన్నారు. అందులో ఉన్నటువంటి డ్రగ్స్ లో మెఫిడ్రిన్ అని చెప్పేసి ఐదు కిలోల పైన దొరకడం ఏంటండి నాకు అర్థం కాదు.
అంటే దాన్ని అసలు తయారు చేయడానికి కూడా చాలా ప్రొసీజర్ ఉంటుంది,
చాలా ప్రొసీజర్ ఉంటుంది అసలు. అది ఏంటంటే కొన్ని వేల కిలోలు ఇప్పటివరకు మన హైదరాబాద్ కేంద్రంగా డ్రగ్స్ అనేది విదేశాలకు కావచ్చు, వేరే బయట రాష్ట్రాలకు సప్లై అవుతుందో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఏంటంటే హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ రాష్ట్రము, తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఆందోళనలో ఉన్నాయి ఈరోజు. అసలు ఏం జరుగుతుంది, ఎంతవరకు మన పిల్లలు సేఫ్గా ఉంటున్నారు అనేది ఇవాళ ఒక క్వశ్చన్ మార్క్ అండి. సో ప్రభుత్వాలు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, దీని మీద ఖచ్చితంగా అటువంటి ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రైడ్ చేస్తే దొరుకుతా ఉన్నది అంటే అదొకటే యూనిట్గా ఉన్నది అని చెప్పేసి నేను అనుకోను. అంటే ఎవరు అనుకోరు. ఇంకా వేరే యూనిట్స్ ఏవైనా ఉంటే వాటికి సంబంధించి మీరు రైడ్స్ చేయండి, మీరు మీ యొక్క యంత్రాంగాన్ని అలర్ట్ చేయండి, తద్వారా మీరు డ్రగ్స్ బారిన పడకుండా యువతను కాపాడండి.
సూపర్. కానీ ఎంత కాపాడదామని ట్రై చేసినప్పటికీ కూడా ఈ డ్రగ్స్ మాఫియా అనేది ఏదో అలా పుట్టుకొస్తూనే ఉంది గడ్డి పెరిగినట్టు. Because ఇక్కడ ఒక టూ ఇయర్స్ బ్యాక్ చూస్తే ఇండస్ట్రీలో డ్రగ్స్ కేసెస్ అనేది చాలా దుమారం రేపాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడిప్పుడే కొంచెం చల్లబడుతుంది ఆ ఇష్యూ. ఇప్పట్లో ఇప్పుడు డ్రగ్స్ గురించి పెద్దగా ఏమీ జరగట్లేదంటే ఇది హైదరాబాద్లో జరిగిన ఒక బిగ్ సర్ప్రైజ్ అని కూడా మనం అనుకోవచ్చు. Especially in that area almost ten to twelve years నుంచి డ్రగ్స్ మాఫియా అనేది నడుస్తుంది. అండ్ దొరికిన మొత్తం కూడా చాలా పెద్ద మొత్తంలో దొరికింది అని చెప్పేసి చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద డ్రమ్స్లో ఆ డ్రగ్స్ అనేవి దొరికాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంత ప్రొసీజర్ జరిగే మేకింగ్కి అండ్ దొరికే క్వాంటిటీకి అసలు సంబంధం లేకుండా ఎంతకాలం నుంచి వాళ్ళు చేస్తుంటే, ఎంత మ్యాన్ పవర్తో వాళ్ళు చేస్తుంటే అంత క్వాంటిటీ అనేది దొరకడం అనేది కూడా చాలా పెద్ద విషయం కదా.
<chuckles> అంటే ఏంటి అని అంటే ఇది అనడానికి ఇబ్బందిగా ఉన్నా ఇది ఖచ్చితంగా మన పోలీస్ యంత్రాంగం యొక్క ఫెయిల్యూరే అండి.
ఓకే.
ప్రభుత్వాల ఫెయిల్యూర్ ఇది. ఎందుకనంటే ఆహ్, ఈ ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ల్యాబ్స్ మీద సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు రైడ్స్ చేస్తూ ఉండాలి. అసలు ఏం జరుగుతూ ఉంది ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ యూనిట్లో ఏం మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి అనేది చూడాల్సిన బాధ్యత ఇండస్ట్రీకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ దగ్గర, వాళ్ళ అధికారుల దగ్గర ఉంటుంది.
హ్మ్.
అంటే ఇది ఒక ఓలేటి శ్రీనివాసో, విజయో, ఇంకొక వ్యక్తో ఇంకో వ్యక్తో కాదు.
శ్రీనివాస్.
ఇక్కడ బడాబాబులు, రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇది జరగదండి.
హ్మ్.
ఖచ్చితంగా ఇక్కడ చాలామంది బడాబాబులు, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. అక్కడ అటువంటి న్యూస్ మనం వింటున్నప్పుడు తెలుస్తున్నటువంటి ప్రాథమిక సమాచారం. బట్ ఏంటంటే ఇన్డెప్త్గా ఎంతటి వాళ్ళైనా కావచ్చు గాక, ఎంత పదవులలో ఉండని కావచ్చు గాక, లేకపోతే ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ అయినా ఉండనియచ్చు గాక, ప్రతి ఒక్క వ్యక్తిని మనము విచారించాలి.
హ్మ్. హ్మ్.
విచారించిన తర్వాత దోషులను తెలిస్తే వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి. డెఫినెట్‌గా సార్. నిజంగానే ఇప్పుడు వీళ్ళకి డ్రగ్స్ మాఫియాలో ఎవరైతే దొరికారో
ఏంటనంటే మేడం, ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే చాలా మంది మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి.
హ్మ్.
వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు, లేకపోతే వీళ్ళు డ్రగ్స్ సంబంధించినటువంటి ఎస్ ఎగ్జాక్ట్లీ ఈ సెలబ్రిటీస్ని తీసుకున్నప్పుడు వాళ్ళ మీద ఆరోపణలు వస్తున్నాయి, ఎలిగేషన్స్ వస్తున్నాయి.
ఎస్పెషల్లీ చాలా మంది సెలబ్రిటీస్ మీద. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
అదే కదా!
ఇప్పుడు ఎంక్వైరీస్ వస్తున్నాయి, నార్కో టెస్ట్లు అవుతున్నాయి, సిట్ ఎంక్వైరీలు చేస్తున్నారు, ఇంకా సంబంధిత అధికారులు ఎంక్వైరీలు చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి, బాగానే ఉన్నాయి, అందరినీ పిలుస్తున్నారు.
వాళ్ళకి నార్కో టెస్ట్ అని చెప్పేసి అవని.
దాని తర్వాత మళ్ళీ అప్పటి వరకు దొంగలుగా ఉన్న వాళ్ళు అంత ఈజీగా మరి ఏ సర్ఫ్ ఎక్సెల్తోనో, ఏ విహి నాకు ఆ వీల్ సబ్బులతోని, లేకపోతే ఇంకో సబ్బులతోని వాళ్ళను పతివ్రతలుగా పతితులుగా చేస్తూ ఉన్నారు. నాకు అర్థమైతలేదు.
అంటే అందులో ఏమీ బయట పడలేదు అని కూడా చెప్తున్నారు కదా!
అంత పెద్ద వాషింగ్ మిషన్ ఏంటంటే బయటపడ్డాయి అని చెప్పేసి వాళ్ళే చెప్తారు, పడలేదని చెప్పేసి వాళ్ళే చెప్తారు. ఒక ఆ మధ్య ఏంటంటే కొన్ని పదుల సంఖ్యలో సినిమా వాళ్ళని తీసుకుపోయి విచారించడం జరిగింది.
హ్మ్.
మళ్ళీ ఆ కేసు ఎటు పోయింది ఏంది అని చెప్పేసి ట్రాన్స్పరెన్సీ లేదు, పడలేదు. సో ఇట్లా జరిగినప్పుడు ఏంటి అని అంటే ఇట్లాంటివి జరిగేయడానికి అవకాశాలు చాలా ఉంటాయి.
<chuckles> హ్మ్.
సో ఎవరికైనా కానీ నిజంగా ఒక డ్రగ్స్ తీసుకున్న వ్యక్తికి ఈ శిక్ష పడింది, ఈ మ్యానుఫ్యాక్చర్ చేసిన వ్యక్తికి ఇప్పుడు ఇప్పుడు మీరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ చూడండి, నాలుగు రోజుల తర్వాత మర్చిపోతాం మనం.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా కాకుండా వాళ్ళకి ఏం జరిగింది అని చెప్పేసి ఫర్దర్గా మనకు ఇన్ఫర్మేషన్స్ ఇవ్వగలిగి మళ్ళీ వాళ్ళకి సరి అయిన శిక్షలు పడితే ఇలాంటివి జరగడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా జరగవు.
Super sir. ఆహ్, మొత్తానికైతే ఈ డ్రగ్స్ మాఫియాలో ఎవరైతే దొరికారో వాళ్ళకి మాత్రం గట్టిగానే శిక్షలు పడే ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి.
ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. నేరం అనేది నిరూపణ జరిగితే ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం మన వాళ్ళు ఏంటి అని అంటే ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా, డబ్బులకి లొంగకుండా, డబ్బులు ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా.
హ్మ్.
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ మధ్యకాలంలో బ్యూరోక్రాటిక్సే లంచాలు తీసుకుంటూ పట్టుబడుతూ ఉన్నారు.
Okay.
So it's not a big deal. అదేమో డబ్బులు అనేది అంశం పక్కకు పెట్టి, లంచాలు అనే అంశం పక్కకు పెట్టి, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఆ, ప్రజలకి ముఖ్యంగా యువత అనేటోళ్ళు బాగుపడతారు, పిల్లలు భవిష్యత్తు అనేది ఉజ్వలంగా మారుతుంది, ఇటువంటి డ్రగ్స్ మహా అటువంటి భూతాన్ని తరిమి కొట్టాలి అని చెప్పేసినటువంటి చిత్తశుద్ధితో రేపు పొద్దుగాల నా కొడుకు నా బిడ్డ డ్రగ్స్ తీసుకుంటే ఏంటి అన్న ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి ఐఓ ఎంక్వైరీ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా నిజాలు బయటికి వస్తాయి, వాళ్ళకి శిక్షలు కూడా పడతాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.